Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో మేము తిరుపతి కొండ నడిచెక్కామని మీతో షేర్ చేశాం కదండి అలిపిరి నుంచి. సో పైకి వచ్చేసిన తర్వాత ఫస్ట్ అక్కడ లగేజ్ అంతా కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళాం అనమాట. సో మనం కింద ఇస్తాం కదా, అది ఫ్రీగానే పైకి తీసుకొస్తారు, ఎటువంటి చార్జ్ చేయరు. సో అక్కడ లగేజ్, చెప్పులు అవన్నీ కూడా కలెక్ట్ చేసుకున్నాం. చెప్పులు కూడా బ్యాగ్ లోనే పెట్టేసాం అనమాట.
కన్నా మనం పైకి వచ్చేసాం. అసలు టైర్డ్ అవ్వలేదు కదరా? ఏం లేదు, మంచిగా వచ్చాము, ఈజీగా ఎంజాయ్ చేసుకుంటూ వచ్చాం అనమాట.
ఒకటి ఫీల్ వస్తుంది, 20 గోల్కొండ ఫోర్ట్ ఎక్కిన ఫీల్ వస్తుంది.
వెయిట్, మేము ఆల్రెడీ అకామిడేషన్ బుక్ చేసుకున్నాం కదా, సో అక్కడికి వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. సిఆర్ఓ అది మనకి అకామిడేషన్ బుక్ చేసుకున్నాం కదా, అక్కడికి వెళ్తే వాళ్ళు టోకెన్ ఇచ్చి కీస్ ఇస్తారన్నమాట. రూమ్ కీస్ కావాలి కదా.
మేము దర్శనం అండ్ అకామిడేషన్ ఆన్లైన్ లోనే బుక్ చేసుకున్నాం అన్నాం కదండి. సో ఆన్లైన్ లో బుక్ చేసుకున్న అకామిడేషన్ కోసమని సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలన్నమాట. అక్కడ ఏఆర్పి కౌంటర్ దగ్గర కలిస్తే మాకు ఎక్కడ అంటే చాలా అకామిడేషన్స్ ఉంటాయి, అందులో ఏదో ఒక దాంట్లో మనకి రూమ్ అలాట్ చేస్తారన్నమాట. ప్రైజెస్ అయ్యి ముందే మెన్షన్ చేసి ఉంటాయి. మేము 1000 రూపీస్ రూమ్ అయితే తీసుకున్నాము. 4 మెంబర్స్ కి కలిపి 1 డేకే బుక్ చేసాము. కావాలంటే మనము ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అని చెప్పి. కాకపోతే అది ఎక్కడ అన్నది మాకు కరెక్ట్ గా లొకేషన్ తెలియదు. సో అక్కడే మనకి పైన కొన్ని క్యాబ్స్ అవి కూడా ఉన్నాయి. సో వాళ్ళే అక్కడ తీసుకువెళ్ళి సిఆర్ఓ ఆఫీస్ కి, అక్కడి నుంచి ఎక్కడైతే అకామిడేషన్ వస్తుందో అక్కడికి తీసుకువెళ్తామని చెప్పారన్నమాట. సో అందుకని అక్కడే క్యాబ్ తీసుకున్నాం. అంతా దగ్గర దగ్గరే లేండి, బట్ స్టిల్ అలా అయితే ఈజీగా త్వరగా అయిపోతుంది కదా అని చెప్పి తీసుకున్నాం. మాకు వచ్చింది నందకం రెస్ట్ హౌస్ లో అండి. సో ఇదే అనమాట. అది చాలా పెద్ద బిల్డింగ్, 5 ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట. దీంట్లో ఇచ్చారు. కళ్యాణ కట్ట కూడా కిందే ఉంది, బయట ఫుడ్ స్టాల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళంగానే మాకు ఒక రూమ్ అలాట్ చేశారు. ఇదిగోండి 538 అని చెప్పి ఇలాగ కీ ఇచ్చారు. 5th floor కి వెళ్ళమన్నారు. ఇది చాలా పెద్ద బిల్డింగ్ అండి. దీనిలో చాలా చాలా రూమ్స్ ఉంటాయన్నమాట. మరి ప్రైజెస్ అన్ని సేమో కాదో తెలియదు కానీ మాదైతే 1000 రూపీస్.
ఇది మా room. 2 chairs and a bed and a double cot. Bathroom నీట్గా ఉందా? ఇండియనా? ఓకే, అది wash basin and that's bathroom. ఇటేముంది? Just ఇట్లా ప్లాన్ ఉంది. నో తి your hair go gone Goa somewhere. జుట్టుతో ఇప్పుడే చూసుకోండి, ఇద్దరికి ఇప్పుడు గుళ్ళు అయిపోతాయి. చలో let's go. మోయే మోయనే పద పద, let's go, shall we go? పదండి. ఇదిగోండి నందకం గెస్ట్ హౌస్లోనే కింద సెల్లార్లోనే మనకి కళ్యాణ కట్ట ఉంటుంది అన్నమాట.
టోకెన్ తీసుకోవాలి ఇక్కడ. ఇదిగోండి 2
ఆ బ్లేడ్లో ఆయనకి ఇస్తే ఆయన కట్ చేస్తారా?
హాల్ ఎంత?
హాల్ 6 1 6, ఇది 232.
హాల్ 1. నువ్వు ఒకటి ఒకటి అటే, ఒకటి ఇటు.
ఇదిగో ఒకటి నాకు ఇచ్చేయండి.
1 6 232.
ఇదిగోండి. అలాగే బ్లేడ్ కూడా కొత్త బ్లేడ్. 1 6.
సో పిల్లలకి మాత్రమే గుండు చేయించడం కాబట్టి వాళ్ళిద్దరి కోసం టోకెన్స్ తీసుకుని నేను మా వారు మాత్రం 3 కత్తెరలు ఇద్దామని అనుకున్నాము. సో అక్కడే ఇలా గుండు చేస్తారు. లోపల మనం వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకోవడానికి అలౌడ్ లేదనమాట. సో అందుకే నేను లోపల ఏమీ షూట్ చేయలేదు. అక్కడ ముందు మనం వాష్ చేసుకోవాలి, తల తడి చేసుకొని వచ్చి గుండు చేయించుకోవాలన్నమాట. జస్ట్ అక్కడే వాష్ చేసుకొని ఇంక మళ్ళీ పైకి బయలుదేరిపోయాము.
వీళ్ళకి ఇక్కడే చాలా మంది స్నానాలు చేసేస్తున్నారు గుండ్లు గుండుకి. బట్ మేము మా పైనే కదా, అదిగో అదే మా రూమ్ పైనే. సో అందుకని డైరెక్ట్గా రూమ్లోకి వెళ్ళిపోయి హాట్ వాటర్ చేద్దామని. చలి పెడుతుందా? పద పద మరి ఫాస్ట్గా వెళ్ళిపోదాం.
ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయిన తర్వాత కిందికి వచ్చేసాము. అక్కడే మనకి ఇలాగా శ్రీవారి ఫాస్ట్ ఫుడ్స్ అని ఒక కౌంటర్ ఉందన్నమాట. ఇదిగోండి ఇదే కదా మాకు ఇచ్చిన గెస్ట్ హౌస్. దాని బయటే ఇలా ఫుడ్ కౌంటర్ ఉంది. సో మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా కాలినడకన అంతా నడుస్తూ వచ్చాం కాబట్టి ప్రాపర్ గా ఫుడ్ ఏమీ తీసుకోలేదు. దారిలో చాలా ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా ప్రతి 50 మెట్లకి ఒక స్టాల్ ఉన్నట్టుగా అన్ని షాప్స్ ఉన్నాయన్నమాట. సో ఏదో ఒకటి చిన్న చిన్నగా అలాగా లైట్ గా తినుకుంటూ తాక్కుంటూ అలాగే ఎక్కేసాం మేము. సో అందుకని ఇప్పుడు అంతా ఫ్రెష్ అయిన తర్వాత అక్కడ ఏవో పిల్లలు నూడిల్స్ అని మంచూరియా అని ఇలాంటివి ఏవేవో అడిగితే అవన్నీ తీసుకున్నాం అనమాట. సో అక్కడే కాబట్టి రకరకాలు ఏవేవో అన్ని ఒక్కొక్క ప్లేట్ తీసుకొని నలుగురము ట్రై చేసాం. ఫుడ్ అయితే బాగుంది. అయిపోయిన తర్వాత మాకు యాక్చువల్గా దర్శనం నెక్స్ట్ డే అనమాట. సో అందుకని అక్కడే కొంచెం స్ట్రైట్ గా వచ్చేస్తే షాప్స్ అవన్నీ ఉన్నాయి. యాక్చువల్లీ నేను బ్యాంగిల్స్ తీసుకెళ్లడం మర్చిపోయాను. సో బ్యాంగిల్స్ కొనుక్కుందాము అని చెప్పి అక్కడికి వెళ్ళి గాజులు కొనుక్కున్నా అనమాట. కొన్ని రకరకాలు అంటే మట్టి గాజులు అటు ఇటు వేసుకునే కడా బ్యాంగిల్స్ లాంటివి అలాంటివి తీసుకున్నా. ఇంకా వరుసగా అన్ని ఇలాగా షాప్సే ఉన్నాయి. అంటే మనకి ఇలాగ రకరకాల బొమ్మలు కానివ్వండి అట్లాంటివన్నీ కూడాను. పెద్దగా అంటే బ్యాంగిల్స్ అయితే మాత్రం కింద ఎలా ఉన్నాయో అలాగే అనిపించినాయి. మట్టి బ్యాంగిల్స్ అలా అంటే డజను 30 రూపాయలు అలాగా, లేకపోతే డిజైన్ లావుగా ఉండేవి అలా అంటే 4 100 రూపాయలు అలాగా అనమాట. అండ్ ఈ పాదాలు ఇవి ఏంటంటే ఇలా మనం పూజా మందిరంలో అలాగా పెట్టుకోవచ్చు. ఇవి కాపర్, సిల్వర్, గోల్డ్ కలర్ ఇలాగా 3 కలర్ ఆప్షన్స్ లో ఉన్నాయి. చిన్నవి అయితే 70 రూపీస్ అలా చెప్పారన్నమాట. సైజ్ పెరిగే కొద్దీ కొద్ది కొద్దిగా ప్రైస్ కూడా పెరుగుతుంది అని అన్నారు. సో ఇవన్నీ చూసా గానీ నేను యాజ్ సచ్గా ఇవేవే అయితే తీసుకోలేదు. ఈ నామాలు ఒకటి బాగా అనిపించినాయి. కాకపోతే అన్ని ప్రైజే చెప్పారండి. ఇదైతే 250 రూపీస్ చెప్పారు. అంత ఉండదని మనకు కూడా తెలుసు కదా. ప్రతిదీ బార్గెయిన్ చేయాలన్నమాట. అన్ని ఎక్కువ ఎక్కువ చెప్తున్నారు, మనం ఇంకా తక్కువకి అడగాల్సి ఉంటుంది. అలాగే మామయ్య గారు ఒక హనుమంతుని బొమ్మ తీసుకొని రమ్మని చెప్పారు. సో అందుకని ఆంజనేయ స్వామి బొమ్మ కోసం కూడా చూస్తూ ఉన్నాము. సో ఇది ఒకటి చిన్న బొమ్మ, అంటే పెద్దది కాకుండా చిన్నది తీసుకుందామని అని అనుకున్నాం అనమాట. సో ఇది ఒకటి తీసుకున్నాము. ఇదైతే 150 రూపీస్ చెప్పారన్నమాట. అది కూడా నాకు ప్రైజీ అనే అనిపించింది. బట్ స్టిల్ మనకు కావాలి కదా అన్నట్లుగా ఇది ఒకటి తీసుకున్నాము.
ఇవొకటి మనకి తిరుపతి గోపురం ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంటది కదండి. ఇవి ఒకటి చాలా సైజెస్ లో అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. ఇవి కూడా 150 రూపీస్ అని చెప్పారు చిన్నది. బట్ నేను అది కూడా తీసుకోలేదు. ఇంకా రకరకాల ఏవో చిన్న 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 plates, tiffin plates, lunch plates లాంటి బౌల్స్, స్పూన్స్, ఇదంతా మినియేచర్ కుకింగ్ సెట్ అన్నమాట. సో పిల్లలు ఆడుకోవడానికి అలాగా రకరకాలవి సిలిండర్ లాగా, స్టవ్ లాగా ఇట్లాంటి చాలా టాయ్స్ ఉన్నాయి. అండ్ అన్ని కూడా మనము బార్గెన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే ప్రైజెస్ కొద్దిగా ఎక్కువే చెప్తున్నారు అని అనిపించింది. ఇంకా పిల్లలు ఆడుకునే బొమ్మలు కానివ్వండి, బ్యాగ్స్, ఫ్యాన్సీ దండలు లాంటివి, పూసలు లాంటివి, bangles, key chains, photo frames ఇట్లాంటివన్నీ కూడా చాలా అన్ని వరుసగా అన్ని ఇలాంటి షాప్సే ఉంటాయి. ఆల్రెడీ బ్యాంగిల్స్ తీసేసుకున్నాను. తర్వాత ఇవి కూడా బాగానే ఉన్నట్టు అనిపించినాయి. సరే ఇవి కూడా ట్రై చేద్దామని ఇది ఒకటి తీసుకున్నాను. ఇవి 50 రూపీస్ చెప్పారు. మట్టి బ్యాంగిల్సే, దానికే అలాగా డిజైన్ చేసి ఉన్నాయన్నమాట. ఇంకా బయట అంతా రోడ్ సైడ్ అలా అంతా కూడా ఇలాగ బీడ్స్ దండల్లాగా వచ్చి పెండెంట్స్ రకరకాలవి, ఆ బీడ్స్ అన్ని కూడా రకరకాల కలర్స్ ఇట్లాంటివి అమ్ముతూ ఉన్నారు. ఫస్ట్ మనం అడగంగానే ఒకటి ఎంత అని అనగానే 200 అని చెప్పింది అనమాట ఆమె. ఏంటి 200 అని అనుకుంటే నేను అలా చూస్తుంటే ఆల్రెడీ ఇంతకు ముందు బార్గెన్ చేసి వెళ్ళిన ఒక ఆమె వచ్చి 200కి 3 ఇస్తావా అని అడిగితే ఇచ్చేసింది. సో నేను సర్ప్రైజ్ అయిపోయా అనమాట. నాకేమో ఒక్కటి 200 అని చెప్పారు, ఆమెకేమో 200కి 3 ఇచ్చారు. సో ఆ రేంజ్ లో బార్గెన్ చేయాల్సి ఉంటుంది అనమాట. మనం హాఫ్ ఆఫ్ the price కన్నా కూడా తక్కువకి బార్గెన్ చేయాల్సి ఉంటుంది. అండ్ కాళ్ళకి ఇప్పుడు అంతా నల్ల థ్రెడ్స్ కట్టుకుంటున్నాం కదండి, అవే ఇలాగ పూసలతోటి, బీడ్స్ తోటి, ఇట్లాగా దిష్టి తగలకుండా ఒక బ్లూ బాల్ ఉంటుంది కదా వాటితోటి ఇలాంటి రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఇవి ఒకటి బాగా అనిపించినాయి. సరే ఇవి ఒక సెట్ తీసుకుందాము అని అనిపించింది. ఇవి యాక్చువల్ గా రెండు రెండు అమ్ముతున్నారు పట్టీల్లాగా, బట్ నేను ఒకటే పేరు తీసుకున్నాను. ఎందుకంటే లెఫ్ట్ లెగ్ కి బ్లాక్ థ్రెడ్ కట్టుకుంటాం కదా మువ్వలతోటి, అట్లాంటి దాని ప్లేస్ లో ఇది పెట్టుకోవచ్చు అని అనిపించింది అనమాట. వాళ్ళేమో పట్టీల్లాగా అమ్ముతున్నట్టున్నారు. సో నేను ఒక పేరు తీసుకొని ఒకటి చెల్లి కోసము ఒకటి నా కోసము అన్నట్టుగా ఒక పేరు మాత్రం తీసుకున్నాను. ఇవి 50 రూపీస్ చార్జ్ చేశారు ఒక పేరు. ఆ బీడ్స్ దండలు అవన్నీ కూడా బానే ఉన్నాయి కానీ లైక్ మామూలువి అని అన్నట్టుగానే ఉన్నాయన్నమాట. ఏదో మంచి క్వాలిటీవి సంథింగ్ అలా ఏం అనిపించలేదు. కొంచెం హడావిడిగా ఉన్నట్లుగా ఎక్కువ అలాగా అనిపించింది. అందుకే అవి అసలు తీసుకోలేదు, ఇవే తీసుకున్నా అనమాట. తర్వాత అనిపించింది అరే ఒకటే పేరు తీసుకున్నాను, ఒక 3-4 పేర్లు తీసుకుంటే ఎవరికన్నా కావాలంటే కూడా ఇచ్చినా బాగుండేది కదా అని అనిపించింది. ఎందుకంటే అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో అనిపించినాయి అనమాట. ఇదిగోండి వీటికైతే ఇలాగ సిల్వర్ గొట్టాలు అవి ఉన్నాయి, ఒకటైతే బీడ్స్ లాగా ఉన్నాయి, ఒకటేమో సన్న నల్ల పూసల్లాగా ఉన్నాయి, అలా చాలా రకాలు ఉన్నాయి. ఒక్కొక్క దానికైతే హ్యాంగింగ్స్ తోటి కూడా ఉన్నాయి. బట్ నేను ఎందుకునో మరి ఒకటే పేరు తీసుకున్నా. అండ్ ఇదిగోండి ఫుల్ అంతా జనాలు, పక్కనంతా షాప్స్, ఫుల్ చలి, ఒక పక్క అంతా ఫాగ్ పడుతూ ఉండి మంచిగా అనిపించింది అనమాట. మార్నింగ్ అంతా నడిచెక్కడంలోనే అయిపోయింది కదా. సో ఈవినింగ్ జస్ట్ అలాగా వాక్ చేసుకుంటూ చూసుకుంటూ ఉన్నాము. అండ్ అక్కడ చోట ఇలాగ పెద్దగా కుప్పలా వేసేసారన్నమాట అన్ని ఇయర్ రింగ్స్. ఏ ఇయర్ రింగ్స్ అయినా సరే 30 రూపీసే అని అన్నారు. ఇంకా నేను ఇయర్ రింగ్స్ చూస్తే ఆగుతామా చెప్పండి మనం? వెంటనే వెళ్ళి ఆ కుప్పలో అంతా ఎతికేసుకుంటూ ఉన్నా అనమాట. ఏవైనా నా దగ్గర లేనిది ఏదైనా మంచివి ఏమన్నా దొరుకుతాయి అన్నట్లుగా నేను చూసినట్లు ఇది నేను ఇందాక చూపించాను కదండి, అదొకటి బాగా అనిపించింది. ఈ స్టడ్స్ ఒకటి బాగా అనిపించింది. కానీ స్టడ్స్ తీసుకోలేదు, కానీ హ్యాంగింగ్స్ మాత్రం ఒకటి తీసుకున్నా. ఏదైనా 30 రూపీసే. ఈ ముగ్గు స్టెన్సిల్స్ మనకి ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతున్నాయి కదండి, అవి కూడా చాలా ఉన్నాయి. ఈ డిజైన్ ఒకటి ఎప్పటి నుంచో తీసుకోవాలని అనుకున్నాను కానీ తీసుకోలేదు. సో అందుకని ఇదొకటి తీసుకున్నా. ఇదైతే 30 రూపీస్ చార్జ్ చేశారు. సరదాగా అలా అంతా షాపింగ్ అంతా తిరిగి చూసి ఇంకా అలా వస్తుంటే అక్కడ మనకు అన్నప్రసాదం బిల్డింగ్ ఉంటుంది కదండి, అక్కడ చాలా బస్తాలు పెట్టున్నాయన్నమాట. ఏంటి మూటలన్నీ అని చూస్తే అన్ని కొబ్బరి చెక్కలు ఫుల్ మొత్తం ఇక్కడ కనిపిస్తున్న మూటలు అన్ని కూడా కొబ్బరి చెక్కలేనండి. అంటే అందరం కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా, సో అలా వచ్చినాయి అనుకుంటా. అన్నప్రసాదం బిల్డింగ్ అంటే మనకి నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది అక్కడ. సో ఆ బయట ఇలా ఉన్నాయి. అండ్ మాది దాని ఆపోజిట్ లోనే అనమాట నందకం రెస్ట్ హౌస్. సో అక్కడ మనకు పైన అంతా ఫ్రీ బస్సులు తిరుగుతుంటాయి. అదిగోండి అదే ఫ్రీ బస్ అన్నమాట. మనం పైన ఎక్కడికి కావాలన్నా సరే దానిలో ట్రావెల్ చేయొచ్చు. కట్ చేస్తే ఇది ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా నైట్ వెళ్ళిపోయి పడుకున్నాము. జస్ట్ ఇంకా పడుకుంటే మళ్ళీ మార్నింగ్ కానీ మెలకు రాలేదు. నిద్ర ఎలా పట్టిందంటే ఇంకా అసలు ఫుల్ డీప్ స్లీప్ అనమాట అందరికీ కూడాను. ఎందుకంటే నిన్నంతా వాక్ చేసి అలా ఉన్నాం కదా. అండ్ అక్కడంతా కూడా మనకి మంచిగా బెడ్, పిల్లోస్, బెడ్ షీట్స్ అలా ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. ప్రతిదానికి చార్జ్ చేస్తారన్నమాట. పెద్దే ఉండదులేండి, తక్కువ తక్కువే. ఎక్స్ట్రా పిల్లో అయితే 10 రూపీస్, ఎక్స్ట్రా బెడ్ షీట్ అయితే 20 రూపీస్ అలాగే చార్జ్ చేశారు. సో మేము అందులో మాకు కావాల్సినవన్నీ కూడా తెచ్చుకొని, అంటే ఏ గెస్ట్ హౌస్ ఆ గెస్ట్ హౌస్ ఉంటాయన్నమాట. సో అక్కడ కావాల్సినవి అన్ని తెచ్చుకొని ఇంకా ఫుల్ గా పడుకున్నాము. మార్నింగే లేచి ఇంకా ముందైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే మాకు నెక్స్ట్ డే దర్శనం అన్నాను కదా. సో దర్శనం మాకు ఈవినింగ్ 4 o'clock ఇచ్చారు మేము ఆన్లైన్ లో బుక్ చేసుకుంటే. బట్ ఈవినింగ్ 4 కాబట్టి మార్నింగ్ అంతా టైం ఉంటుంది కాబట్టి అలా తిరుపతిలో పైన అంతా మనము తిరుగుదాము అని అనుకున్నాం అనమాట. ఎందుకంటే మాడవీధులు అవన్నీ ఉంటాయి కదా, సో అదంతా నడుచుకుంటూ తిరుగుదామని అనుకున్నాము. కానీ చాలా మంది ఏం చెప్పారంటే సేమ్ డేట్ ఉంటే చాలు, త్వరగా వెళ్ళిపోయినా అలౌ చేస్తారు అని అన్నారన్నమాట. అది కూడా మేము బ్రేక్ఫాస్ట్లు అవి చేసేసుకుని ఇంకా ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత దర్శనానికి బయలుదేరదాము అని అనుకున్నాం అందుకని. సో ఇంకా నిదానంగా చేద్దాము అనుకున్న వాళ్ళం కాస్త ఫాస్ట్ గా చేస్తున్నాం అనమాట. అంటే మాతో పాటు అక్కడ రూమ్స్ లో ఉన్న వాళ్ళు కూడా చెప్పారు సేమ్ డేట్ ఉంటే చాలు, ఆ టైంకి అక్కడికి వెళ్ళాలని ఏం లేదు, ముందుగా వెళ్ళినా పంపించేస్తారు. అండ్ దర్శనానికి చాలా టైం కూడా పడుతుంది కాబట్టి త్వరగానే వెళ్ళిపోమంటే ఇంకా మేము రెడీ అవుదాం ఇంకా అని అనుకున్నాము. అండ్ అక్కడ అంతా కూడా హాట్ బాదం మిల్క్ సేల్ చేస్తూ ఉన్నారన్నమాట. ఇంకా టీ కాఫీలు అలవాటు లేదు కదా నాకు, అందుకని హాట్ బాదం మిల్క్ తీసుకుంటూ తాగుతూ ఉన్నాము. మా వారేమో టీ తాగుతూ ఉన్నారన్నమాట. ఎందుకంటే చల్లగా ఉంది కదా, వేడిగా ఏమన్నా తాగాలి అని అనిపించినప్పుడల్లా హాట్ బాదం మిల్క్ తాగేస్తూ ఉన్నాము నేను పిల్లలు.
సో ఇదిగోండి ఇప్పుడైతే రెడీ అయిపోయాము అందరము. నేను ఇదిగోండి నా పెళ్లి పట్టు చీర కట్టుకున్నాను, మా వారు పెళ్లి బట్టలు వేసుకున్నారు, సాకేత్ సామతి కూడా పట్టు బట్టలు వేసుకున్నారు. సాకేత్ సామతి రావు సార్ దా అదిగండి. నీ కండువా ఏందన్నా?
వేసుకుంటా.
కండువా వేసుకున్నా. ఇదిగోండి వీళ్ళు కూడా పట్టు పంచమన్నా
ఈ ఒక్క బట్టలే గుండు మీద సూట్ అవుతున్నట్టు.
గుండు మీదకి ఇది ఒక్కటే బట్టలు సూట్ అవుతాయంట. ఇట్లా రెండు సైడ్లు వేసుకో కండువా, అట్లా వేసుకో నెక్కి అట్లా వేసుకో. ఎస్. సో ఇదిగోండి నా రెండు గుండు బాసులు కూడా రెడీ అయిపోయారు, మా పెద్ద బాస్ కూడా రెడీ అయిపోయారు, నేను కూడా రెడీ. సో ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం అనమాట. Let's go. కిందకి నామాలు పెట్టుకుందాం. ఓకే.
ఓకే.
తిరుపతి వచ్చినప్పుడు పెళ్లి బట్టల్లో స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు కదండి చాలా మంది. సో అది కూడా నాకు ఒక కోరిక అనమాట. మేము మా పెళ్లి తర్వాత రాలేదు. సో అందుకని ఆ పెళ్లి చీరలోనే స్వామివారిని దర్శించుకోవాలి అని చెప్పి నా పెళ్లి పట్టు చీర కట్టుకున్నా. మా వారు కూడా పెళ్లి కట్టుకున్న పట్టు పంచ కట్టుకున్నారు. అండ్ పట్టు లాల్చి ఏమో ఆయన పెళ్లి కొడుకుని చేసినప్పుడు అది వేసుకున్నారన్నమాట. అవే సరిపోయినాయి ఇప్పటికి కూడా నాకు కానీ మా వారికి కానీ. అండ్ పిల్లలేమో అమ్మ వాళ్ళు పట్టు పంచలు ఇచ్చారు కదండి మొన్న గృహప్రవేశం అప్పుడు, సో అవి వేసుకున్నారు పిల్లలు. అండ్ నలుగురం కూడా ఇట్లా ట్రెడిషనల్ గా రెడీ అయ్యాము. నామాలు అవి కూడా మనకి బయట అన్ని చోట్ల కూడా పెడుతూ ఉంటారు. మనం ఎంతో కొంత ఒక 10 రూపీస్ అలాగా ఇవ్వచ్చు, అంటే పర్ పర్సన్ 10 రూపీస్ అలా ఇవ్వచ్చు అనమాట. జెంట్స్ కి అయితే అలా 3 నామాలు లాగా పెడతారు. లేడీస్ కి అయితే లక్ష్మీదేవి బొట్టు అని అంటారన్నమాట, ఇలా పెడతారు. వైట్ది పెద్ద నామాలు కాకుండా ఇలా చిన్న నామాల్లా పెడతారు. దర్శనానికి వెళ్ళడానికి ఇంకా మనకి రకరకాల టాక్సీ గానీ, లేకపోతే జీప్ లేదా బస్సులు ఇలాగా ఉంటాయిలేండి. ఫ్రీ బస్ ట్రై చేద్దామని అనుకున్నాము. మేము ఉన్నది నందకం రెస్ట్ హౌస్ కదా, దానికి ఆపోజిట్ లోనే ఫ్రీ బస్ స్టాప్ ఉంది. సరే అక్కడ ఒక 5 minutes wait చేయగానే బస్ వచ్చింది. బట్ బస్ మాత్రం ఫుల్ ప్యాక్ ఉందన్నమాట. అసలు ఇంకా అసలు ఎక్కడానికి కూడా ప్లేస్ లేదు. సరే ఇలా అయితే కష్టమే ఎక్కలేము అని అనుకొని అప్పుడే జీప్ వచ్చింది. సరే జీప్ తీసుకొని దర్శనానికి వెళ్ళిపోయాము. బట్ జీప్ కూడా ఏంటంటే మనం షేరింగ్ గా మనకేనా అన్నది మాట్లాడుకోవాలి. షేరింగ్ అంటే ఇంక జీప్ ఫిల్ అయ్యేంత వరకు వెయిట్ చేస్తారన్నమాట. సరే వద్దులేండి మేము మాత్రమే ఎక్కుతాము అని చెప్పి మేము నలుగురం మాత్రమే ఇది జస్ట్ సుమో లాంటిది ఎక్కేసి దర్శనానికి వెళ్తున్నాము. ఇప్పుడు మేము వెళ్ళాల్సింది వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళాలన్నమాట. ఆ గేట్ దగ్గరికి మనకి స్పెషల్ దర్శనం కౌంటర్స్ అని ఉంటాయి. సో డైరెక్ట్ గా అక్కడ డ్రైవర్స్ కి వాళ్ళకి కూడా తెలుస్తుంది. వాళ్ళకి చెప్పామంటే డైరెక్ట్ గా అక్కడ తీసుకెళ్ళిపోతారన్నమాట. మేము బుక్ చేసుకున్నది 300 రూపీస్ స్పెషల్ దర్శనం అండి. ఇది మనకి ఆన్లైన్ లోనే టీటీడీ రిలీజ్ చేస్తూ ఉంటారు 3 months ముందు. సో అది రిలీజ్ చేసే డేట్ మనం టైం చూసుకొని అది రిలీజ్ చేయంగానే మనం ఓపెన్ చేసి బుక్ చేసుకోవచ్చు. అలాగే సేవలు కూడా ఓపెన్ అవుతూ ఉంటాయి. సేవలు కావాలనుకున్న వాళ్ళు అవి కూడా బుక్ చేసుకోవచ్చు. సరే ఫస్ట్ టైం కదా మామూలు దర్శనం బుక్ చేసుకుందాం, ఇంకొకసారి ఎప్పుడైనా సేవ బుక్ చేసుకుందాం అని అనుకున్నాము. అందుకే దర్శనం బుక్ అయిన తర్వాతే అకామిడేషన్ నెక్స్ట్ డే ఓపెన్ అవుతాయి అనమాట. సో అకామిడేషన్ బుక్ చేసుకున్నాము. అవి రెండు కన్ఫర్మ్ అయిన తర్వాత ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాం అనమాట. సో మోస్ట్లీ మనకు కావాల్సిన ఈ నాలుగే కదండి. ముందు దర్శనం ఫస్ట్, దాన్ని బట్టే మనం ప్లాన్ చేసుకోవాలి కాబట్టి. దర్శనం అవ్వగానే అకామిడేషన్ కావాలి కాబట్టి అది, తర్వాత ట్రావెల్, ఇవి మెయిన్ గా చూసుకోవాల్సినవి అనమాట. అన్ని ఆన్లైనే కాబట్టి ఎవరి పైన డిపెండ్ అవ్వాల్సిన పని లేదండి. ఇదివరకైతే లెటర్స్ అలాగా కావాలి అని ఉండేది, కానీ ఇప్పుడు అవి ఏమీ అవసరం లేదు. Everything is online. So ఇంక మేము దర్శనానికి అయితే అక్కడికి రీచ్ అయిపోయాము అనుకున్న టైంలో. సో దర్శనం ఎలా జరిగింది ఏంటి ఇవన్నీ కూడా రేపటి వీడియోలో షేర్ చేస్తాను. That's it for today friends. See you all in another video. Bye.